మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని విపత్తు నుండి తప్పిస్తాడు, మన మీద కనికరము చూపిస్తున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. అప్పులను తీర్చి ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బాగు చేస్తాడు. విడుదల మనకు దేవుడు అనుగ్రహిస్తాడు, స్వస్థపరుస్తాడు. మన జీవితాలను దేవుడు కట్టుతాడు. అవమానాల నిందలను తొలగించి దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడే మనకు కొండ కోట అయి ఉన్నాడు. మనల్ని దేవుడు రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు. శ్రమలలో తోడై ఉంటాడు. మనల్ని గొప్ప చేస్తాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. దేవుని మీద ఆధారపడేవారిగా మనం ఉండాలి. ప్రతిదినము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుడు మనకు శాంతిని, సమాధానమును, నెమ్మదిని దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన, ప్రభ నాయన. అయా తండ్రి, నువ్వు బాగు చేసే దేవుడు, మా జీవితాలను కట్టువాడో ప్రభా, స్వస్థపరచువాడో ప్రభా, విడుదల అనుగ్రహించేవాడో ప్రభా, విపత్తు నుండి తప్పించేవాడో ప్రభా, ఆపదలను రక్షించేవాడో, కాపాడువాడో ప్రభా, భద్రపరచువాడో, సంరక్షించేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నువ్వే మాకు ఆశ్రయమై ఉన్నావు ప్రభా, నీకు వందనాలయ్యా. మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా. అయనుసల మొరపెట్టాలి ప్రభా. నీ వైపు చూసుటకు సహాయం చేయి ప్రభా. నీ మీద ఆధారపడుటకు నాయన కృప మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి దినం ప్రభా నాయన సల మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. శ్రమలలో మాకు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు సహాయము చేయవాడో ప్రభా, నీకు వందనాలయ్యా. రక్షించువాడు, విడిపించువాడో తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అనుక్షణం తండ్రి నాయన నువ్వు కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ మేలుల చేత తృప్తిపరిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మమ్మల్ని ఘనపరిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్య మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి తండ్రి. ఎవరి బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన.
వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలను. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి అయ్యా. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించునని నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.